సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ Prajapantha Manuguru division కార్యదర్శి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ నైన్ తీసుకొని వచ్చి వాళ్ళ గవర్నర్ దగ్గర పెట్టింది. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉందని చెప్పేసి, అదేవిధంగా ఇది హైకోర్టులో ఇటు సుప్రీంకోర్టులో కూడా దీన్ని వ్యతిరేకించినందుకు నిరసనగా ఇవాళ బీసీ సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ పిలుపునిచ్చిన జరిగింది. ఇది బీసీలకు సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది చాలా న్యాయమైంది కాబట్టి దానికి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కూడా ఇది చేసేటువంటి ఆందోళనకు ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నది.
వెనక కాదు, ఏ ఇక్కడ నడుస్తుంది స్పీచ్.
అట్లా రేపు భవిష్యత్తులో ఏ కార్యక్రమం తీసుకున్నా దానికి సంపూర్ణంగా మేము కూడా పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏంటంటే బాబు ఇక్కడ ఉన్నా, ఇక్కడ స్పీచ్ ఇస్తాను, స్పీచ్ నడుస్తుంది అబ్బా. హలో, స్పీచ్ నడుస్తుంది ఇక్కడ.
వాస్తవంగా భారతదేశంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఆనాడున్నటువంటి పరిస్థితుల్లో, స్వతంత్రం వచ్చినటువంటి పరిస్థితులలో కొద్దిగా వెనకబడితనం ఉండటం వల్ల ఆనాడు ఈ రిజర్వేషన్లు అనేటువంటిది ఆనాడు రాజ్యాంగ నిర్మాణకర్తలు చేశారు. ఇది ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఇంకా బీసీలలో ఇంకా చాలా వెనకబడినటువంటి వాళ్ళు అనేక వర్గాలు ఉన్నారు. ఈ బీసీ వర్గాలలో కూడా ఈ బీసీ వర్గాలలో కూడా ఇంకా వెనకబడినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే కొంత మేరకు కొంత సామాజిక న్యాయం జరిగినప్పటికీ ఇంకా జరగవలసినటువంటి అవసరం ఉంది. అట్లా ఇప్పుడు ఈ నలభై రెండు శాతం అనేటువంటిది న్యాయమైనదే. మిగతా అన్ని వర్గాలు జనాభా ప్రాతిపదికన ఇవాళ మిగతా అన్ని బీసీ కులాలందరికీ కూడా వర్తించే విధంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటిది ఖచ్చితంగా అమలు చేయాలి. దీనికి ఇవాళ ఒక ప్రాసెస్ ప్రకారం, ఒక చట్ట ప్రకారం పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కేంద్రంలో బీజేపీ కూడా ఇవాళ మేము బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్కు మేము అనుకూలం అని చెప్పేసి ఒక పక్క చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా బీసీ బంద్కు మద్దతు ఇస్తూ ఉన్నారు. ఒక పక్క కాంగ్రెస్ మద్దతు ఇస్తూ ఉంది, వాళ్ళ ప్రతిపక్షాలన్నీ కూడా మద్దతు ఇస్తూ ఉన్నాయి. మరి అందరూ కూడా మద్దతు ఇచ్చినప్పుడు ఇక్కడ దీనికి అడ్డుకునేది ఎవరు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ప్రాసెస్ ప్రకారం ఇలా గవర్నర్ దగ్గర నుంచి దీని ప్రాసెస్ ప్రకారం అక్కడ చట్టంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఇవాళ పార్లమెంట్లో దాన్ని చట్టం చేసి దీన్ని ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని చెప్పేసి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ నోటితో పిలిచి నొసలతో ఎక్కిరించే విధంగా ఈ ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవహరించదని చెప్పేసి చిత్తశుద్ధితో ఈ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.